రాణి పడుకొని లేచి అవే కళ్ళు అవే కళ్ళు అవే కళ్ళు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. వెంటనే అక్కడికి తన అత్తయ్య వచ్చి, రాణి ఏమైంది ఏమైంది ఎందుకు అలా అరుస్తున్నావు, ఏమైంది చెప్పు, అవే కళ్ళు అవే కళ్ళు అంటున్నావు, మొన్న ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి నువ్వు ఇలాగే టెన్షన్ అయిపోతున్నావు, ఏమైంది చెప్పు రాణి ఏమైంది, అవే కళ్ళు అవే కళ్ళు అవే కళ్ళు అని అరుస్తూ ఉంటుంది. వెంటనే తన తల్లి వెంటనే రాజేష్ రాజేష్ అంటే ఏమైందమ్మా ఏమి ఏమి ఎందుకు అలా అరుస్తున్నావు ఏమైంది అనేసి అంటే, చూడు ఒకసారి రాణి కలిసి అవే కళ్ళు అవే కళ్ళు అని అరుస్తూ ఉంటుంది. రాణి ఊరుకో, ఇంకా అవే కళ్ళే అని టెన్షన్ పడకు, ఏమీ లేదు అంతా క్లియర్ అయిపోయింది కదా, అవి అక్కడితోనే అయిపోయింది ఊరుకో అనేసి, ఒరే అసలు ఏమైందిరా అవే కళ్ళు అని అరుస్తుంది, ఏమైంది మన ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఏటైంది చెప్పురా చెప్పు అనేసి రాకేష్ కాలు చి కాళ్ళు పట్టుకుంటుంది. అప్పుడు వెంటనే చెప్తాడు ఇలాగని, మొన్న మేము ఫంక్షన్కి వెళ్ళి వస్తున్నాము కదా, అవును అవే కళ్ళు అవే కళ్ళు బా ఇదేమిటి అవే కళ్ళు అని అరుస్తుంది, నువ్వు పడుకో పడుకో అనేసి మెల్లిగా తనని పట్టుకొని పడుకొని పెడుతుంది. సరే రారా ఏంటి అసలు ఏమైంది ఏంటి చెప్పురా అనేసి అంటారు. దానికి చెప్తాడు, మేమిద్దరూ ఫంక్షన్ నుంచి వస్తున్నాం కదా, నైట్ అయిపోతే ఎక్కడైనా ఉండండి, ఇంటికి వద్దు ఈ టైంలో జర్నీ అని నువ్వు అన్నావు కదా. అవును అన్నాను. అయితే మేము అలా వెళ్తూ ఉన్నప్పుడు నైట్ అయిపోతూ ఉంది, ఇంకా చుట్టూ చెట్టులు అవి బాగా కనిపిస్తున్నాయి. ఆ ముందుకి వెళ్ళేసరికి అక్కడ ఒక షాప్ కనిపించింది, అది టిఫిన్ కొట్టు షాపు కనిపించింది. అయితే చెప్తున్నాను కదమ్మా ఆలోచించు, సరే చెప్పు. అక్కడికి టిఫిన్ కొట్టు దగ్గరికి వెళ్ళి మేము అక్కడ ఏమైనా రూమ్లు ఏమైనా ఉంటాయా అని అడిగాము. ఆ తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు ఉన్నది బాబు, ఇటు సైడ్ వెళ్తే అక్కడ ఒక చిన్న హోటల్ ఉంది, ఆ హోటల్లోనైతే మీరు ఉండి వెళ్ళిపోవచ్చు అనేసి అంటారు. సరే అయితే బాబు మా దగ్గర తిన్న వాళ్ళు తక్కువ, మీరు ఎలాగైనా సరే ఇక్కడ ఏదైనా ఒకటి తీసుకొని తినండి బాబు, ఎంతో కొంత వస్తుంది కదా అంటారు. సరే అయితే ఏమున్నాయంటే ఇడ్లీ ఒకటే ఉంది, సరే అయితే ఆ ఇడ్లీయే ఇవ్వు తింటాము అనేసి అంటారు. సరే అని ఇడ్లీ అవి తినేసి ఇదిగో ఈ డబ్బులు తీసుకుంటే ఐదు వందల ఐదు వందలు అయితే వద్దు బాబు, మాకు మీకు అయింది అరవై రూపాయలే అంటారు. లేదు లేదు మాకు మీకు ఇక్కడ హోటల్ ఉన్నట్లు మాకు సపోర్ట్ చేశారు, మాకు మీరు చెప్పారు, మీ వల్లే మాకు ఇక్కడ ఉండడానికి అయింది, లేకపోతే ఈ అడవిలోనే ఉందాం కదా, మా తృప్తి కోసం ఈ ఎక్స్ట్రా డబ్బులు మీరు కాదనకండి అనేసి అంటే సరే సరే అనేసి తీసుకుంటారు. వీళ్ళ ముందుకి అలా వెళ్తూ ఉంటారు. చెట్టులు అవి వస్తూ ఉంటాయి. ఏమిటి చెట్లే కనిపిస్తున్నాయి, ఇంకా హోటల్ ఏం కనిపించలేదు అనేలోగా ఎదురుగా ఒక హోటల్ కనిపిస్తుంది. అక్కడికి వెళ్తారు. వెళ్ళి మాకు రూమ్ కావాలి, ఉందా, ఈరోజు నైట్కే ఉండి వెళ్ళిపోతాము తెల్లవారి అంటే, ఇలా ఫంక్షన్కి వచ్చాము, నైట్ అయిపోయింది అందుకే ఇక్కడ ఉందామని వచ్చాము అంటారు. రూములన్నీ ముందే బుక్ అయిపోయి ఒక్కొక్కరు ఏ టైంకి వస్తారో తెలీదు. ఒక రూమ్ అయితే ఖాళీ ఉంది, కానీ ఆ పక్కకి మటుకు మీరు వెళ్ళకండి, అలా వెళ్ళను అంటేనే ఈ రూమ్ ఇస్తాను, లేకపోతే ఇవ్వను అని అంటారు. ఏమైంది ఆ రూమ్లో ఏటైంది అంటే, లేదు లేదు ఒక పిచ్చిదయ్యి ఉంది ఆ రూమ్లోని, అలా గడుస్తూ ఉంటుంది, అందుకనే వద్దు అన్నాం మేము, మా పక్క రూమ్ అయితే ఎవరికి ఇవ్వట్లేదు, కానీ మీరు కావాలంటేనే ఇస్తాము, కానీ మీరు అటు అయితే వెళ్ళకండి అంటారు. సరే సరే వెళ్ళము అనేసి అంటారు. తర్వాత అక్కడికి వెళ్ళాక వెంటనే డోర్ కొట్టడంతో తీస్తారు. ఏమిటి అంటే మీకేంటి కావాలో చెప్పండి, టిఫిన్ తెప్పిస్తామంటే ఈ టైంలో ఏముంటే మేము ఆల్రెడీ తినేసాం, మాకు వద్దు అంటారు. సరేనమ్మా, కానీ ఆ పక్క రూముకి మటుకు వెళ్ళకండి, మా ఓనర్ గారు మరీ మరీ చెప్పాడు అంటే అలాగే వెళ్ళము అనేసి అని వెళ్ళి పడుకుంటుంది. అలా పడుకునేసరికి అక్కడ పన్నెండు అయ్యేసరికి ఏదో ఒక సౌండ్ వస్తూ ఉంటుంది. వెంటనే తన భర్తని లేపుతుంది. చూడండి అక్కడ ఏదో సౌండ్ వస్తున్నట్లుగుంది, ఏదో ఉన్నట్లుగుంది అంటే నోరు మూసుకొని పడుకో, ముందే అతను చెప్పారు కదా అక్కడ ఏమైనా అరుపులు వినిపిస్తే వెళ్ళొద్దు అని, ఎందుకంత రిస్క్ చేస్తావు, నువ్వు పడుకుంటావా లేదా? లేదు లేదు నేను పడుకుంటాను, సరే పడుకో అనేసి తను అక్కడ పడుకుని పోతారు. దీని మటుకు నిద్ర పట్టక ఎవరు అరుస్తున్నారు, వెళ్ళాలి, వెళ్ళి చూడాలి, అసలు ఏముంది అక్కడ, ఎందుకు వద్దన్నారు, పిచ్చిదయ్యే ఉన్నారు కదా, ఏం చేయదులే, తాళాలు కూడా వేసేసే ఉన్నాయి కదా, పిచ్చిదయ్య అయితే ఏం చేస్తుంది అని మెల్లిగా లేచి బయటికి వెళ్ళి ఇటు అటు ఇటు అటు చూస్తుంది. ఎవ్వరు కనిపించరు. ఇంకా ముందుకి వెళ్తుంది, ఎవ్వరు కనిపించరు. సరే అయితే ఇక్కడ ఏదైనా ఓపెన్ ప్లేస్ ఉందా అని చూస్తుంది. ఓపెన్ ప్లేస్ అయితే ఏమీ కనిపించదు. ఆ తర్వాత కీస్ పెట్టి తుప్పిన ప్లేస్ ఉంటుంది కదా, చిన్న హోలు, ఆ హోల్లో నుంచి చూస్తుంది, ఎర్రగా కనిపిస్తుంది. ఇదేమిటి ఇక్కడ ఎవరూ కనిపించట్లేదు, గోడంతా ఎర్రగా ఉంది అనేసి తను మళ్ళీ రూమ్లోకి వచ్చి పడుకుని పోతుంది. తెల్లారిపోయాక డోర్ కొట్టడంతో డోర్ తీస్తారు. తీసాక బాగానే పడుకున్నారు కదా, మీకే ఇబ్బంది లేదా కదా అంటే, మాకేం ఇబ్బంది లేదు, అవును పక్క రూమ్లో పిచ్చిదై ఉంది అన్నారు కదా, అరుపులేవో అరుపులు ఇస్తా అన్నారు కదా, అవునమ్మా మీరు వెళ్ళలేదు కదా, వెళ్ళాము కానీ అక్కడైతే ఎవరు కనిపించలేదు, కానీ ఏమిటి విచిత్రంగానా గోడంతా ఎర్రగా పెట్టి మధ్యలో హోల్ పెట్టి కన్నులా పెట్టారు, తెల్లని గుడ్డుతో తోని పాటు నల్లని గుడ్డు పెట్టి అనేసి అంటే, మీరు చూసారమ్మా అనేసి అంటే, అవును నాకు నిద్ర పట్టలేదు, అసలు పిచ్చిదై ఎలా ఉందో ఏటో చూద్దామని వెళ్ళాను. అమ్మా అది పిచ్చిదై కాదమ్మా దెయ్యము అంటే, దెయ్యమా? అవునమ్మా, మీరు ఇటు నుంచి మీ కన్నుతో చూశారు, అటు నుంచి తన కన్నుతో చూసింది, అందుకే ఎర్రగా ఉంది, గోడంతా తెల్లగా ఉంటుంది అనేసి అంటే, దెయ్యమా ఏంటి మనం ఇక్కడ నుంచి వెళ్ళిపో, నీకు అందుకే వద్దు వద్దు అని చెప్పినా వెళ్ళో పద ముందు పద అనేసి అక్కడి నుంచి వెంటనే వీళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ ఓనర్ అంటారు, ఎందుకమ్మా అంత రిస్క్ చేశారు, మేము వద్దని ముందే చెప్పాము కదా, కానీ అది ఏం చేస్తుందా, తను కళ్ళుతోని మా ఆవిడది కూడా చూసింది కదా అనేసి అంటే, లేదు లేదు తను దెయ్యంగా అలా చూస్తూ ఉంటుంది అంతా, ఎవరికి ఏమీ చేయదు, అలా చూస్తూనే ఉంటుంది, బయటకైతే రాలేదు, మేమంతా చుట్టూ మూయించేసాము మంత్రశక్తితో అంటే, సరే సరేనండి సరేనమ్మా ఎందుకైనా మంచిది ఏదైనా గుడికి వెళ్ళి పూజ చేసి తాయితీ కట్టుకోండి అనేసి అంటే, సరేనే సరే అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి పూజ అది చేసుకొని తాయితీ కట్టుకుంటుంది. కానీ తిను మటుకు అలా వెళ్తున్నట్లు అవే కళ్ళు అవే కళ్ళు అని అరుస్తూ ఉంటుంది. నువ్వు ఇంకా ఊరుకో మర్చిపో అనేసి తనని ఇంటికి తీసుకొచ్చాక పడు పడుకొని పెడతారు. పడుకొని పెట్టేసరికి వెంటనే మళ్ళేసి అవే కళ్ళు అవే కళ్ళు అని అరుస్తూ ఉంటుంది. దానితోని ఒక్కొక్కరు భయం పడుతూ ఉంటారు. ఇలాగా రోజులు గడిచేస్తాయి. తర్వాత ఇది అయ్యింది అమ్మ స్టోరీ అంతా, అందుకన అవే కళ్ళు అవే కళ్ళు అని అరుస్తూ ఉంది అనేసి అంటే, అవును సరేరా ముందు తినిని ఇక్కడ కాదు వాళ్ళ ఇంటికి పంపించుదాము, అక్కడైతే అంతా పూజలు ఇవన్నీ ఉంటాయి కదా, కొన్ని రోజులు అక్కడ గుడికి వెళ్ళి అలా మర్చిపోతుంది, లేకపోతే ఆ కళ్ళు చూసిన కళ్ళు ఇంకా తను స్పష్టంగా కళ్ళలోని కళ్ళు పెట్టి చూసింది కదా, ఆ భయము అలాగా ఉంటుంది. తర్వాత వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆ గుడులు పూజలు చేస్తే మర్చిపోతుంది అనేసి అంటారు. సరేనమ్మా నువ్వు చెప్పినట్లే పంపిస్తాను అంటారు. ఈలోగా నాన్న వస్తారు. నేను ఇప్పుడే రా మీ అత్తవాడి ఇంటికి వెళ్తాను, నేను కోడల్ని తీసుకుని వెళ్తాను అనేసి అంటే, నేను వస్తాను పదండి మన ఇద్దరు తీసుకెళ్దాము అనేసి అంటారు. సరే అని తనకి లేపేసరికి మళ్ళీ వెంటనే అవే కళ్ళు అవే కళ్ళు అని అరుస్తుంది. అవే కళ్ళు పద మనం వెళ్దామంటే, నేను అక్కడ రాను మళ్ళీ రాను రాను అంటే, లేదు లేదు మీ అమ్మల ఇంటికే అనేసి వాళ్ళ అమ్మల ఇంటికి తీసుకుని వెళ్ళిపోతారు. హాయ్ ఫ్రెండ్స్, అవే కళ్ళు స్టోరీ అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడండి, ఆ హోటల్ వాళ్ళు ఎంత చెప్పినా సరే రిస్క్ చేసి మరీ వెళ్ళింది. కానీ అది మంచి దెయ్యం అయిన వల్ల తనకి ఏమీ చేయలేకపోయింది. వాళ్ళ చుట్టూ మంత్రించినవి కట్టిన వల్ల ఏమీ అవ్వలేదు. లేకపోతే ఆ ఆ కన్నుల్లో నుంచి అది వచ్చేస్తే.